ఆద్యస్య కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంగినీయుగుణం ప్రథమామిమూర్ధం భూతం సరస్య మహదావ్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రిగేణు పరకాలచంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. జై శ్రీమన్నారాయణ. దీపారాధనం కృత్వా దీపారాధన చేయండి అమ్మ. తొందర లేదు, నిదానంగా చేయండి. బాగున్నాయి విగ్రహాలు.
ఏం చేస్తా, ఏం పర్వాలేదు.
దీపారాధన కొట్టు పెడుతున్నారు. ఓకే ఓకే అమ్మా, ఓకే. నమస్కరించుకోండి. అమర్యాద క్షుద్ర చలమతీం అసూయాం ప్రసవం కృతజ్ఞో దుర్మాని స్పర పరవశో వంచన పరః నృశంస పాపిస్థ కథమిమితో దుఃఖ జగలదే అపారాత్ ఉత్తీర్ణం తవ పరిచర్యంచరణయో. నమో నమో వాంగ్ మనసాతి భూమయే, నమో నమో వాంగ్ మనసైక భూమయే, నమో నమోనంత మహావిభూతయే, నమో నమోనంత దయక సింధువే. న ధర్మనిష్టోస్మి న చాత్మవేది న భక్తివాన్ త్వచ్చరణారవిందే అంకించన్యోన్యగతి శరణ తత్పాదమూలం శరణం ప్రపద్యే. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంతాయ త్రైలోక్యం మంగళం కురు. తదోఖిల జగత్పద్మబోధయాచ్యుత భానునా దేవకీ పూర్వా సంధ్యాయాం ఆవిర్భూత మహాత్మనః. పాత్రలో తీర్థం పెట్టుకున్నారుగా,
పెట్టాను.
తీర్థంలో కాస్త తులసి దళం వేసి, తులసి దళాలు వేసి చెంచాతో తిప్పండి. స్వాచార్య శ్రీహస్తేనారాధనా విముఖో భవేయం.
రెండు పాత్రల్లో పెట్టుకున్నారుగా, దాంట్లో కాస్త తులసి దళం వేసి చెంచాతో అలా అలా తిప్పండి.
వాళ్ళ పిల్లలు.
ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ
వాళ్ళ అబ్బాయి ఆయన నడిపించేవాడు కదా. ఈ అబ్బాయి కొంచెం కుంటుతూ ఏదో ఆపరేషన్ చేయించుకుంది.
ఓం ఓం అంటారు. స్వసేన భూతేన మయా
బ్యాక్ పెయిన్ కట్టి నడిపించే అబ్బాయి
దేవ ప్రకృతిమతే స్వయం భగవన్ పుండరీకాక్ష వృద్ధ్యాంగాంతు మయా కృతం.
ఆయన ఈ మధ్య కనబడుతున్నాడు ఇక్కడ.
దేవేశ బాహ్యేశాం సమగచ్చయే. తులసి దళం ఒకటి స్వామి పాదాల చెంత పెట్టండి ఆ పీఠం మీద.
సత్యదుర్గ గారు మీరు మ్యూట్ లో ఉండరా అమ్మా? సత్యదుర్గ గారు మ్యూట్ లో ఉండండి.
తులసి దళం పీఠ మీద పెట్టండి స్వామి పాదాల చెంత. కూర్మాదీన్ దివ్యలోకాన్ తదను మణిమయం మంటపం తత్ర శేషం తస్మిన్ ధర్మాదిపీఠం తదుపరి కమలం చామరగ్రహీణశ్చ విష్ణుదేవీర్ఉభ్యుదయం పాదుకే వైనతేయం సేనేశం ద్వారపాలాన్ కుముగణాన్ విష్ణు కుముదగణగాన్ విష్ణుభక్తాన్ ప్రపంచే సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణ నమః. సవ్యపాదం ప్రసార్య శ్రితదురితహరం దక్షిణం చయిత్వా జాననాథాయ సవేతరమితరపదనాగభవతే నిదాయ పాశ్చాత్ బాహుద్వయేన ప్రతిభటశమనే ధారయన్ శంఖచక్రీ దేవీ భూషోదుయుష్టో జనతేకతాం సర్వ వైకుంఠనాథ. ఆహ్వానించండి. ఓం శ్రీ భూ గోదా నీలాదేవి దేవేభ్యో నమః. ఇట్లా చేతులు చూపించి ఆ స్వామిని ఆ పీఠం మీదకి ఆహ్వానించండి. ఓం శ్రీ భూ గోదా నీలాదేవి దేవేభ్యో నమః. అనంత గరుడ విశ్వక్సేనాది నిత్య సూర్యగణేభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకాల యతివరనాది ఆళ్వారాచార్యేభ్యో నమః. ఓం సర్వాన్ ధ్యాయామి ఆవాహయామి స్వాగతం సమర్పయామి రత్నసింహాసనం సమర్పయామి. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. చేతికి నీళ్ళు ఇవ్వండి భగవంతుడికి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. రెండు సార్లు హస్తయో పాద్యం సమర్పయామి. ఇచ్చారుగా రెండు సార్లు. ముఖే ఆశ.
నాన్నగారు మీరు మ్యూట్ లో ఉన్నారు, అన్మ్యూట్ చేసుకోరా? నేను అందరినీ మ్యూట్ చేశాను, అన్మ్యూట్ చేసుకోరా నాన్నగారు?
ఓకే. అర్ఘ్యం ఇచ్చారు, పాద్యం ఇచ్చారు కమ్మా. ఆచమనీయం, ఆచమనీయం 3 సార్లు ఇచ్చారా? ఆచమనీయం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. దంతకాస్త జింవర్లిగ్నేన గండూషణముఖ ప్రాణ తాంబూల తైలాభ్యంగన అంగోజత్న అమలక చూర్ణ హరిద్రాలేపన స్నాన కూర్చ ప్రసారాణాన్ని సమర్పయామి. మళ్ళీ ఒకసారి అర్ఘ్యం, మళ్ళీ ఒకసారి అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి. మళ్ళీ 2 సార్లు.
ఆచమనీయం సమర్పయామి. 3 సార్లు, 3 సార్లు ఆచమనీయం. స్నానం సమర్పయామి. స్నానానికి ఒకసారి చూపించి స్నానం సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒకసారి ఆచమనీయానికి స్నానం చేసి వచ్చారు స్వామి, ఆచమనీయం చేస్తున్నారు. 3 సార్లు ఇచ్చారుగా. ప్లోత వస్త్రం సమర్పయామి. తుడుచుకోవటానికి ఒక పువ్వు. ప్లోత వస్త్రార్థాన్ పుష్పాణి సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. కట్టుకోవడానికి 2 వస్త్రాలు. వస్త్రయుగ్మార్థాన్ పుష్పాణి సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాన్ సమర్పయామి. ఆయనకి బొట్లు. ఊర్ధ్వపుండ్రాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతానికి 2 పుష్పాలు.